బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ కావ్య నా సర్వస్వం, తను లేకపోతే నాకు జీవితమే లేదు, షో అయిన వెంటనే తన ముందు వాలిపోతా, తిక్కలేస్తే ఎత్తుకుపోతా అంటూ ఇలా చాలా డైలాగులు కొట్టాడు. కానీ విన్నర్ అయి బయటకు వచ్చిన తర్వాత మాత్రం మొత్తం సీన్ రివర్స్ అయింది. నాకు కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ముందు వాళ్ళని కలుస్తా, అయినా రిలేషన్ నిలబడాలంటే ఎవరిని ఫోర్స్ చేయలేం, వాళ్ళకి ఉండాలి, చూద్దాం అని ఓ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇంత జరుగుతున్నా కూడా నిఖిల్ కావ్య ఫ్యాన్స్ మాత్రం వాళ్ళిద్దరూ కలవాలని బలంగా కోరుకుంటున్నారు. అయితే వారికి మరో షాక్ ఇచ్చింది కావ్య. అదేంటంటే ఈటీవీలో ప్రసారమవుతున్న సుమా అడ్డా షో గురించి తెలిసిందే. అయితే డిసెంబర్ 31 సందర్భంగా దావత్ పేరుతో ఓ స్పెషల్ ఎపిసోడ్ని ప్లాన్ చేసింది మల్లెమాల. ఈ ఎపిసోడ్కి సుమ భర్త రాజీవ్ కనకాల, బ్రహ్మాజీ, సమీర్ ముఖ్య అతిథులుగా రాగా జబర్దస్త్ సీరియల్ ఆర్టిస్టులు కూడా వచ్చారు. ఇందులో భాగంగా నిఖిల్ మాజీ లవర్ కావ్య కూడా వచ్చింది. ఇందుకు సంబంధించిన ప్రోమోలో కావ్య ఓ సీరియల్ హీరోతో రొమాంటిక్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసింది. ఇది చూసి ప్రోమో కింద నిఖిల్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. నిఖిల్ కావ్యలను చూసిన కళ్ళు ఇలా చూడలేకపోతున్నాయంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇంతకీ ఆ హీరో ఎవరు, ఆయనతో డ్యాన్స్ చేయడానికి కారణం ఏంటి అని ఆరా తీయగా ఆ హీరో ఈటీవీలో ప్రసారమవుతున్న గువ్వా గోరింక సీరియల్లో హీరో తేజస్ గౌడ. ఈ ధారావాహికలో కావ్య కూడా నటిస్తుంది. దీంతో వీళ్ళిద్దరూ కలిసి ఇలా ఓ డ్యాన్స్ చేశారన్నమాట. నిజానికి గతంలో కూడా కావ్య ఈటీవీలో పలు షోలు చేసింది. కానీ అందులో నిఖిల్ కూడా వెంట వచ్చేవారు. ఎప్పుడు వీళ్ళిద్దరే కలిసి పెర్ఫామ్ చేసేవారు. ఒకవేళ ఎవరైనా కావ్యతో కలిసి డ్యాన్స్ చేస్తానన్నా కూడా నిఖిల్ ఒప్పుకునేవాడు కాదు.